నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇది చాలా దారుణం అంటూ ఘాటుగా స్పందించారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెనుక దాగి ఉన్న నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయంటూ ఆవేదనను వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న విషయం వాస్తవం, నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు అంటూ షర్మిల గారు పేర్కొన్నారు. ఈ విషయాన్ని వైవి సుబ్బారెడ్డి గారు స్వయంగా మా ఇంటికి వచ్చి ఆ విషయాన్ని తమకు తెలియజేసినట్లు వైఎస్ షర్మిల గారు తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేయబడ్డాయంటూ చెప్పడం చాలా దారుణం. ఈ అక్రమ చర్యల వెనుక కేసీఆర్ గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అన్న అనుమానాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయంటూ షర్మిల గారు అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇది జాయింట్ ఆపరేషన్గా జరిగిందా లేక కో ఆపరేషన్గా జరిగిందా అన్న ప్రశ్నను బలంగా వినిపించారు. ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత గోప్యతపై ఇటువంటి దాడులు ఎంతమాత్రం సహించబడవని, ఈ కుట్రల వెనుక ఎవరున్నా బయటికి రావాల్సిందే అంటూ ఆ సమయం వచ్చిందంటూ వైఎస్ షర్మిల గారు ఘాటుగా స్పందించారు.
పై దాడి చేశారు కదండి, ఫోన్ ట్యాపింగ్ అటంటే దాని మీద మీరు.
ఇది చాలా దారుణం. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట వాస్తవం. ఎందుకంటే నా ఫోనే ట్యాప్ చేశారు. ఈ విషయం వైవి సుబ్బారెడ్డి గారు మా ఇంటికే వచ్చి నాకు చెప్పడమే జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా దారుణం. ఇది ఇన్వేషన్ ఆఫ్ ప్రైవసీ. ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్న విషయం మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్నది చాలా ఘోరం, చాలా భయంకరంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేశారు. ఇది కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు జాయింట్ ఆపరేషన్ గా చేశారో లేకపోతే కోఆపరేషన్ గా చేశారో, షేర్డ్ ఇన్ఫర్మేషన్ గా చేశారో తెలియదు. ఇది జరిగిందన్నమాట వాస్తవం. వాస్తవాలను బయట పెడుతున్న మీడియా మీద దాడులు చేయడం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇది చాలా చాలా అరాచకం.